నమస్తే వెల్కమ్ న్యూస్ చిత్తూరు జిల్లా దొంగ అరెస్ట్ కుప్పం డిఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డిఎస్పీ పార్దసారథి మాట్లాడుతూ ఆంధ్ర తమిళనాడు రాష్ట్రాల్లో దొంగతనాలకు పాల్పడ్డ తమిళనాడు రాష్ట్రం తిరుపత్తూరుకు చెందిన అంతరాష్ట్ర దొంగ శక్తి వేరును గుడిపల్లి పోలీసులు అరెస్ట్ చేసినట్లు తెలిపారు గుడిపల్లి రామకుప్పం రాళ్ల బుదుగురు పోలీస్ స్టేషన్ల పరిధిలో నిందితుడిపై ఐదు కేసులు నమోదైనట్లు తెలిపారు అంతరాష్ట్ర దొంగ శక్తివేరు దొంగతనం చేసిన ఐదు తులాల బంగారం కిలో వెండి రికవరీ చేసినట్లు తెలిపారు దొంగను పట్టుకున్న పోలీస్ సిబ్బందికి రివార్డులను డిఎస్పీ పార్థసారథి అందించారు

ఈ రెండ ఫోటోలో కొట్టు కొట్టి వారు సో ఇంకోటి టైం టూ ఒక ఇంటర్ స్టేట్ అఫెండర్ ని పట్టుకోవడం జరిగింది యాక్చువల్గా ఇతన్ని లాస్ట్ మంత్ ట్వంటీ ఎయిత్ అరెస్ట్ చేయడం జరిగింది ఇతడి పేరు వచ్చేసి ఏజ్ థర్టీ సిక్స్ ఇయర్స్ కరంపూర్ గ్రామము తిరుపత్తూరు జిల్లా తమిళనాడు వ్యక్తి ఇతడు ఇతను డ్రైవర్ గా పనిచేస్తుంటాడు మన ఆంధ్రప్రదేశ్ లో ఇతని మీద ఇతడు పద్నాలుగు చోట్ల చోరీ చేశాడు అలాగే తమిళనాడులో ఉత్తంగిరి పెరంబైరు కోయంబత్తూరు తిరుపూరు ఇంకా అర్ధర్ పోలీస్ స్టేషన్స్లో చాలా కేసెస్ ఉన్నాయి ఇతడు సోలో ఆఫెండర్ ఇతడు డేహెచ్పి చేస్తూ ఉంటాడు పక్కన పగటి పూట రావడము చూసుకోవడము ఆ టైంలో ఎవరు ఇండ్లలో లేకపోతే చోరీలు చేస్తూ ఉంటారు ఇతన్ని లాస్ట్ మంత్ ఇరవై ఎనిమిది ఆరు ఇరవై ఐదున మన రూరల్ ఇన్స్పెక్టర్ గారు మలేష్ యాదవ్ గారి ఆధ్వర్యంలో గుడిపల్లి ఎస్ఐ గారు వాళ్ళ టీం క్రైమ్ పార్టీ వెళ్ళి తమిళనాడుకి వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది అప్పుడు మనకి పరిమితులు ఉన్నది గా అతన్ని రిమాండ్ చేసి మొన్నటి రోజున మనం పదకొండవ తేదీ ఇతన్ని మళ్ళీ పోలీస్ కస్టడీకి తీసుకుని తరువాత ఎగ్జామిన్ చేయడంతో ఇతని దగ్గర నుంచి ఐదు తులాలు బంగారును ఒక కేజీ సిల్వర్ని రికవర్ చేయడం జరిగింది ఇప్పుడు ఇతడు మన దాంట్లో నాలుగు కేసుల్లో ఉన్నాయి ప్రస్తుతం ప్రస్తుతం నాలుగు కేసులలో ఉందాయి అందులో గుడిపల్లి లో రెండు కేసులు రాబదగూరులో ఒకటి రామకుప్పంలో ఒకటి ఈ నాలుగు కేసెస్లో కూడా ఈ ప్రాపర్టీస్ రికవరీ చూపించాము అతన్ని మీకు ఇప్పుడు ప్రవేశపెడతాము ఇది ఒకటండి